పో తీసుకురా పో.
నువ్వు అక్కడ ఇక్కడ ఏం చేసావు? అక్కడే సెట్ చేసుకొని వచ్చేద్దాం కదా.
పో పో.
రా బ్రో.
నా దగ్గర నైట్ వర్షన్ ఉంది, చేతిలో లైట్ కూడా ఉంది.
అది ఓకే, సెట్ చేసుకొని వచ్చేద్దాం సార్ ఒకసారి.
ఏ
వామ్మోరే
విచిత్రం కదా, విచిత్రం కదా.
అన్న, లాస్ట్ టైం కూడా ఇదే అన్న.
అదే
అన్న దీని తర్వాత వెళ్ళిపోయినాం మనము, వద్దన్న.
అవును, అందుకే కదా ఈసారి ఉండాలంటాను. ప్రతాప్. ఫ్రెండ్స్, మీకు ఈ ప్లేస్ అయితే కొత్త కాదు, నాకు కూడా కొత్త కాదు. దీంట్లో కొంచెం మంచి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. అండ్ ఏం జరుగుతుందో ఏమవుతుందనే ఒక లైట్గా లోపల భయం కూడా ఉంది. ఎందుకంటే నాకేమైనా అయితే ఫేస్ చేసుకోగలుగుతా, ఓకే పర్లేదు. నాతో పాటు ప్రతాప్ ఉన్నాడు, ప్రతాప్ కూడా అలవాటు అయిపోయింది. కానీ ఈ తరుణ్ అనే అబ్బాయి అయితే కొత్త, అంటే కొత్తోడు కాదు, పాతగానే పాత పరిచయమే. కానీ ఇంత హర్రర్ ప్లేస్లో తనకు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో, ఏం రియాక్ట్ అవుతాడో అనుకుని నేను వేరే కెమెరా తెమ్మన్నాను.
బ్రో మెల్ల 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 మెల్లగా, ఏమైంది ఏమైంది? తరుణ్ తరుణ్,
ఏమైంది ఏమైంది ఏమైంది?
అక్కడేనా నా పక్కనేనా నా పక్క అంత ఎవరో కోసేసినట్టు మొహం అంతా. నేను ఏడు నుంచి ఎడదాకా ఇక్కడ ఈ తలగాని ఏడు నుంచి లేదు నిజంగానేనా?
కోసేసినట్ట
ఏడు నుంచి దో దాకా
ప్రతాప్ ఏమైనా గమనించినావాడా?
నేను కెమెరా సెట్ చేసుకుంటానే బ్రో.
నిజంగా తమ్ముడు నువ్వు ఆ భ్రమలో ఉండి మాట్లాడుతున్నావా లేకపోతే నిజంగా చూసినావా?
నిజంగానేనా? లేదునా, నిజంగానే పరిగెస్తా.
సరే సార్, ఇక్కడ ఎవరన్నా ఉన్నారండి?
మొత్తం తన్నేసిండు, చూసుకోకుండా మొత్తం తన్నేసిండు. ఇగో
ఆ అడవిలో వచ్చేసా, నా పక్కనకి వచ్చేసినట్టుంది ఇక్కడే. అసలు ఎక్కడ మామూలు మంచి కాదు, ఎడి నుంచి ఎడదాకా కోసేసి అడ్డంగా ఎడి నుంచి ఎడదాకా కోసేస్తుంది తలగానే ఎన్ని చేసి ఏం లేదు.
తల కూడా
ఎడి నుంచి ఇక్కడ ఒకసారి ఇక్కడే అన్న ఇక్కడ ఉన్నాడు, నేను ఇక్కడే ఉండింది ఉన్నట్టుగా నా ముందుకు వచ్చేసినట్టు ఉంది అన్న వెనకాల. నేను చూసి ఇంక తొక్కుంటూ వెళ్ళిపోయింది, ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడే ఇక్కడ ఒకసారి అలా ఒకసారి.
ఇది పట్టుకో, పట్టుకో, ఏం కాదు, మేము ఉన్నాం కదా, చూసాం, నీట్ చూసినాం.
నా పక్కనే వచ్చినట్టు
ప్రతాప్ ఈసారి మాత్రం వదలకూడదు, ఏదేమన్నా కానీ.
సరే
చేతులుగా వణుకుతున్నాను,
ఏం కాదులే.
ఏంది
చేతులుగా వణుకుతూ ఉన్నాయి.
గైస్ మనోడు చెప్పాడు కదా ఇట్లా కట్ అయింది ఇట్లా అయింది అని, అది ఆల్రెడీ మేము చూసిందే. ఏం
చూసినాము, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయిపోయింది, ఆల్రెడీ చూసినాము.
ఆల్రెడీ చూసినాము, ఎక్స్పీరియన్స్ కూడా అయినా. అది చూసిన రోజే మేము వెళ్ళింది. అది మాకు కనపడింది భ్రమ అనుకున్నాను, అందుకే వీడియోలో మేము చెప్పలేదు. అన్న ఎందుకన్నా పరిగెత్తారు పరిగెత్తారని అన్నారు. మేము అది చూసిన విజువల్స్కి ఎందుకో ఆ టైంలో అలా అనిపించేసింది, భయపడిపోలేదు సంథింగ్. ఇప్పుడు ఓకే ఎత్తుకుదాం, ఓకేనా?
నా నీ వెనకాల ఉంటాను నేను.
వెనకాలనే ఉంది, ఇది పట్టుకో, ఏం కాదు, ఇది పట్టుకో,
ఏంది ఏం ఏంది ఏందంట?
నా వెనకాల ఉంటాడు తమ్ముడు, లోపల బయటకు వచ్చేద్దాం. అది కనపడకుంటే లైటింగ్ అది వేసుకో, చేతిలో ఎట్లా పోయింది బయట?
అన్న ఇటే ఇటే నేను ఎక్కడున్నా లోపల ఇట్టే వచ్చింది సప్పండి.
ఇది ప్రతాప్ ప్రతాప్, అది పైన కోతులు కూడా ఉన్నాయి తమ్ముడు, చూడు.
చూడు కావాలంటే
ఎవరు
బ్రో
అదొక భయంకరంగా
ముగ్గురం ఒకటే చోటు ఉందాం. ఏం తమ్ముడు జాగ్రత్తగా
ఓకే లైట్ ఇవ్వా నాకు ఒకటి.
మీ దగ్గర తీసుకో,
నీకేది?
నాకు వద్దు.
ఎందుకంటే నాకు ఇది కరెక్ట్గా లైటింగ్ సరిపోవట్లా.
అదేందిరా లైటింగ్ వచ్చింది చూసినావా ఆ పైన? నువ్వు లైట్ వేసావా ఆ రేకు దగ్గర? నువ్వు వేసినావా?
నేను పైకే వేయలేదు.
ఇటేనా వచ్చింది.
తరుణ్ జాగ్రత్త.
ఏ కెమెరాలో కనపడుతుందన్నా, కెమెరాలో కనపడుతుంది, లైటింగ్ కనపడుతుంది,
అన్నా నా చెప్పి
నువ్వు నీ లైట్ కూడా ఆఫ్ చేయి, చూసావా లైటింగ్?
అదిగో
ఏంది లైటింగ్ అది?
లైటింగ్ వస్తుంది.
గైస్ అక్కడ మా ఎదురుగా చూస్తే మాకు ఏం లైట్ లేదు అక్కడ.
ఈ ఈ కెమెరాలో చూపి, ఈ కెమెరాలో చూపి.
మీరు ఒకసారి ఇటు చూడండి లైట్ కదా.
అది పెద్దమ్మ తల్లి దెబ్బ.
ఇక్కడైతే క్యాప్చర్ ఉంది. పైన మళ్ళీ చందమామ ఉంది.
పైన ఉన్నట్టులే.
ఈ నైట్ వర్షన్లో ఏం కనబడట్లా చూడు, చూడు నైట్ వర్షన్లో ఏం కనబడట్లా. దీంట్లో ఏ దీంట్లో మాయమైంది. ఉంది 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 ఇది ఇక్కడ.
ఉంది ఉంది
హలో, ఇప్పుడు వరకు మీకు ఫుడ్ పెట్టి పిలిచింది మేమేనండి.
అన్నా, ఇదిగోన్నా ఈడన్నా,
ఇక్కడ
ఇదిగో ఇదే ఇదే అన్నా.
అటు ఇటు అటు ఇటు అటు ఇటు
తమ్ముడు జాగ్రత్త తమ్ముడు.
వెళ్ళిపోయి చూసినా అన్నా, చూసినా.
అన్న అటు పోతే ఇటు, ఇటు పోతే అటు.
ఇప్పుడు లైటింగ్ లేదు, ఇప్పుడు పోయింది కెమెరా లైటింగ్ లేదు లేదు ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, లేదు
పైన కదా
లేదు పోయింది. ఒక నిప్పు టైప్లో కనపడింది కెమెరాకి.
నిజంగా గాయస్, నిజంగా అసలు మేము షాక్ అవుతున్నాం. రే ఆ మనిషి ఇట్లా అమ్మాయిలా ఉందా అబ్బాయిలా ఉందా?
అన్న అసలు ఎంత ఖాయం కనబడలా నాకు, మొహం వరకే ఏదో ఎన్నించి ఎడదా కోసేసినట్టు, ఎన్నించి అసలు ఏం లేదు. అది చూసే నాకు అసలు అదర బదర తొక్కుంటూ వచ్చేసింది ఇక్కడ.
పద ఇంకోసారి కనపడుతుంది చూద్దాం.
అన్నా అన్నా food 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 అన్నా, ఫుడ్ దగ్గర ఏదో ఉందన్నా.
అన్న ఎక్కడైనా మళ్ళీ
జూమ్ చేయి,
అక్క
అన్న
ఏ జూమ్ చేయి, జూమ్ చేయి, జూమ్ చేయి.
నాకు కనిపించట్లా. లైట్ వే, లైట్ వే అన్నా, నాకు లైట్ లైట్ వే, లైట్ వే, కెమెరాకి లైట్ వే కనిపించట్లా.
అన్న మళ్ళీ ఎక్కడికి
కాదు కాదు, ఫుడ్ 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 దగ్గర ఉంది, ఫుడ్ దగ్గర ఉంది, ఫుడ్ దగ్గర ఉంది, ఫుడ్ దగ్గర ఉంది, ఫుడ్ దగ్గర ఉంది
అన్న? అద్దు మూల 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 అన్న
అన్నా. కెమెరా కెమెరాలో కనపడుతుంది, కనపడుతుంది కెమెరాకి, కెమెరాలో కనపడుతుంది, కెమెరాలో కనపడుతుంది.
అన్న అన్న అన్న
లైట్ లైట్ వే, లైట్ వే, కెమెరా కనపడుతుంది. అదిగో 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 అదిగో
అన్న
రిలాక్స్ రిలాక్స్. పిలుద్దామా పిలుద్దామా?
అన్నా వెళ్ళిపోతుంది అన్నా, అన్నా వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది,
అన్న
ఏ మాట్లాడకు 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 మాట్లాడకు.
వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది.
పిలుద్దామా?
అన్న
తమ్ముడు
అన్నా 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 అసలు వద్దురా అన్నా అన్నా నా నా అన్నా అసలు వద్దురా అన్నా, వెళ్ళిపోతారా అన్నా. నువ్వు నువ్వు
పోదాం తమ్ముడు, పోదాం తమ్ముడు. ప్రతాప్ కొంచెం ధైర్యం చెప్పాను.
ఏదన్నా ధైర్యం చెప్పాలా? మరి నాకెవడు చెప్తాడు? నువ్వు చెప్తా? చెప్పినా నీకు వద్దయ్యా స్వామి అని చెప్పిన. నాకు డిన్నర్ డిన్నరు అన్నా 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 కెమెరా కనపడుతుంది
అన్నా నేను నా నుంచి వెళ్ళిపోదామని చెప్పి అంటున్నాను.
ప్రతాప్, ప్రతాప్, నా వెనకాల ఎవరన్నా ఉన్నారా చూడు, ఉన్నారా?
అన్న, కెమెరా కనపడుతుంది అన్న.
అన్నా అన్నా ఎడవున్నా
లేదు లేదు లేదు, నాకు అనిపించింది అట్లా. దా లేదు,
అన్నా అన్నా ఉందన్నా ఉందన్నా, ఏడేదో అన్నా, ఏడే ఉందన్నా.
ఏందిరా ఇది?
ఓ మనోడు వచ్చినప్పుడు తన్నుకుంటూ వచ్చినాడు. అన్నా ఈడే అన్నా.
ఓగా అన్నా
డోర్ కదిలింది కదా.
చూసా ఆ డోరు అన్నా ఇక్కడే నాకు ఇక్కడికి వస్తే ఇక్కడ నాకు ఉంది, ఇప్పుడు మళ్ళీ చూసి అక్కడ.
అన్నా ఫుడ్ తినే దగ్గర ఉంది అన్న క్లారిటీగా.
తమ్ముడు ఏందే ఉండదు, చూసుకో.
అన్నా ముందుకు వస్తుంది అన్నా, ముందుకు వస్తుంది, ముందుకు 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 వస్తుంది అన్నా. అన్నా ముందుకు వస్తుంది అన్నా, ముందుకు ముందుకు వస్తుంది అన్నా. అన్నా ముందుకు వస్తా ఉంది, ముందుకే.
ఆగు ఆగు, ఈడా పడుకుంటా.
అన్నా ముందుకు వస్తా ఉంది అన్నా. అన్నా పోవద్దన్నా, పోవద్దు, వెళ్ళొద్దు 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 అన్నా, వెళ్ళొద్దు.
ఏం కాదు.
హలో హలో, మీరు మా ముందు ఉన్నారా?
అన్నా అన్నా పక్కరా చెప్తా అన్నా. ఇప్పుడు లేదన్నా.
సీరియస్ చేస్తుంది అది, అది సీరియస్ అవుతుంది. అవును, మనం చూసిన అన్ని దయాల మాదిరి కాదు ఇది.
ఇక్కడ చూపి, ఇక్కడ చూపి అన్నా. ఆటోమేటిక్గా పవర్ ఆఫ్ అన్నా,
పెద్దమ్మ తల్లికి ఏం కాదు, ఏ ఆఫ్ అయినా ఇది ఆఫ్ కాదు ఇంకా.
అయిపోయింది
పర్లేదు.
అన్నా. అదిగో ఇక్కడ ఇక్కడ ఆ కార్నర్లో చూడు. అదిగో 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 పైన పైన మూలన.
నా ముందు ఉన్నా
లైటింగ్ కదా, ఏదో మాయమవుతుంది.
లైట్ వే లైట్ వే లైట్ వే కెమెరాకి లైట్ వే.
అదో అదో ముందు జూమ్ చేస్తా, అట్లేరా ముందుకురా.
మెల్లగా
ఇంకా కదా చూడు. హలో గాయస్, మీరు చూసారా?
నాడేమో ఉందన్నా.
కళ్ళు కనబడుతున్నాయి కదా, రెండు కళ్ళు కనబడుతున్నాయి.
నీకు రెండు కనబడుతుంది, మాకే నుంచి మూడు కనబడుతుంది.
ఎన్ని?
అన్నా అన్నా చూడు చూడు, ఏ లైట్ వే.
ఇదో లైట్ పెట్టుకో సేఫ్టీ.
లైట్ ఛార్జింగ్ అని అయిపోయింది.
రే రే ఇప్పుడు నాకు అర్థమైంది, దా చెప్తా.
నా ఫుల్ కనబడుతుంది
అదిగో
అన్న. అసలు ఫుల్ పెట్టి వచ్చే ఛార్జింగ్ అని చూడు. అది ఎలా ఉంటుంది?
డెడ్.
ఉండలే పెట్టే పర్లేదు. నిన్ను వద్దని చెప్పలేదు.
అన్నా ఈ రూమ్లో ఏదో ఉందన్నా.
రూమ్లో కాదు, ఇక్కడ జరిగే వాటి గురించి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఈ రూమ్లో ఉండొచ్చు. ఓకే, ఇన్ఫర్మేషన్ మనం చూసుకోవాలి, నీట్గా చూడాలి. తమ్ముడు చూడు, రే
అన్నా అన్నా ఏముందన్నా లోపల? కీస్ కీస్ ఉన్నాయి. నా చేయికి టచ్ అయింది ఇప్పుడు, నా చేయికి టచ్ అయింది ఇప్పుడు.
రిలాక్స్, చేతులు పట్టుకుంటే తిరిగింది అది. కెమెరా క్యాప్చర్ చేసినావా? తిరిగింది కనీసం. రే ఇరిగింది అది, తిరిగి ఇరిగింది. రికార్డ్ అవుతుందా? రికార్డింగ్ అయితే అవుతుంది కదా. ఏంది అది? నువ్వు ఈడున్నా అది
అన్న నాకు
మా నీ బిగాలు నీకు ఇచ్చేస్తాను. రిలాక్స్ రిలాక్స్ రిలాక్స్, మరీ ఇంత వైలెంట్ వద్దు, ఇష్టమైతే కనపడు. ఈ రూమ్లోనే ఏదో ఉంది. రే తమ్ముడు
అమ్మా
అన్న చిన్న రూమ్లో చూడన్నా, అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ.
మళ్ళీ పదం, ఈ థ్రిల్ ఎంజాయ్ చేద్దాం.
అన్నా అన్నా ఇక్కడ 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 చెప్తా అన్నా, నేను చూడు.
షూట్లో ఏదైతే చేసామో ఇప్పుడు కూడా కూర్చొని ఈ వీడియో చూస్తున్నాను. దీన్ని పార్ట్ వన్ పార్ట్ టూగా పెడతాను కాబట్టి ఈ పార్ట్ మీరు చూసేదానికి చాలా లేట్ అవుతుంది, నాకు కూడా తెల్లవారుతుంది. మేము ఇంకా చాలాసేపు ఉన్నాము, కానీ మా ప్రతాప్ ఆడికి ఇక్కడ రా చెప్తా ఇక్కడ రా చెప్తా అన్నాను కదా, అక్కడికి మనోడు కెమెరా ఆఫ్ చేసి షూట్ వద్దు ఏమొద్దు అన్న తరుణ్ పాపం కొత్తగా వచ్చాడు, వానికి ఏమైనా అయితే ఇంకా నెక్స్ట్ ఉండడు కూడా ఉండడు అన్నాడు. సో ఓకేలే అని చెప్పేసి జస్ట్ ఇంకోసారి రూమ్లోకి విజిట్ చేసి ఆ కీస్ మళ్ళీ ఒకసారి పట్టుకొని వదిలేశాను. సో మొత్తం ఎయిట్ పార్ట్స్ అయిపోయాయి. నైన్ పార్ట్కి ఏ ఛాలెంజ్ చేయాలో అర్థం కావట్లేదు. సోలోగా ఒక రాత్రంతా అక్కడే పడుకుందామా, లేదంటే అక్కడ నేను ఏదో ఉందని నమ్ముతున్నాను కాబట్టి ఎవరినైనా, నాకు చాలామంది అంటే గురువులు సజెషన్స్ ఇస్తూ ఉంటారు, వాళ్ళని ఎవరైనా తీసుకెళ్ళి దాంతో మాట్లాడిద్దామా, లేదు ఇంకేదైనా డిఫరెంట్గా ఏదైనా గేమ్ ఆడదామా అనేది కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియోలో మీకు ఇంట్రడ్యూస్ చేసింది కొత్త కెమెరా, దానికంటూ సరైన లైటింగ్ లేదు నా దగ్గర. అండ్ ఏమో వీడియో ఎలా అనిపించిందో ఏమో మీకు తెలియదు. నేను సినిమాటిక్ లెవెల్లో తీయాలనుకోలేదు, రియాలిటీగా చూపించాలి ఏం జరిగింది ఏంటి అనేది ప్రయత్నించాను. And thank you for watching this video. And ఇంకేముందండి, కామెంట్ చేయండి. లాస్ట్ టైం లాస్ట్ అటెంప్ట్ చేయబోతున్నాను ఆ ఫ్యాక్టరీలోకి. ఏం చేయాలో కొంచెం బాగా ఆలోచించి కామెంట్ చేస్తే కనుక సోలో లేదంటే ఫుల్ నైట్ గంట గంటకు అప్డేట్స్ అండ్ మధ్యలో లైవ్ పెట్టమంటే పెడతాను, చూద్దాం. ఓకేనా? నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Good night, sweet horror dreams.